అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నా పేరు Jagannath, మా ఊరు Kurnool. క్రిస్మస్ సందర్భంగా ద్వితీయ దైవ గ్రంథం రత్నవాక్యాల గ్రంథంలో మాకు ఇచ్చిన వాక్యం మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. వాక్యం: వారి జోలికి పోవద్దండి, వారు గుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపువారు. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపడం త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు. ఈ వాక్యం వివరం: మాయ చేత ప్రభావితులైన మనుషులు కానీ, అలాగే మాయ యొక్క అంశ అయిన పండితులు పరిచయులు భగవంతుడైన యేసు ప్రభువును విమర్శించారు. అటువంటి వారు పండితులైన అటువంటి వారికి దేవుని జ్ఞానం లేనే లేదు. అటువంటి వారికి దేవుని జ్ఞానమే లేని వారికి జ్ఞానదృష్టి అసలే లేదు. జ్ఞానదృష్టి లేని వారు తమకు జ్ఞానదృష్టి ఉంది అని అసత్య ప్రచారం చేసుకుంటున్నారు. ఇటువంటి అసత్య ప్రచారాన్ని నమ్మి కొంతమంది ఏమీ తెలియని ప్రజలు వారిని గుడ్డిగా అనుసరిస్తున్నారు. ఇటువంటి వారిని ఉదాహరిస్తూ యేసు ప్రభువు వారు గుడ్డివారు గుడ్డివారిని అనుసరిస్తూ గుంతలో పడుదురు అని చెప్పి ఉదాహరించాడు. అయితే మోక్షం అనే ఉన్నత శిఖరాన్ని చేరడానికి మనకి జ్ఞానదృష్టి అవసరం. అటువంటి జ్ఞానదృష్టియే లేని మనుషులను మనం అనుసరించడం వలన మనం గుణములో అనే గుంతలలో పడక తప్పదు అని యేసు ప్రభువు వారు ఈ వాక్యంలో మనకు వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం.